విశాఖ టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ ఆధ్వర్యంలో సిఐ కేవి సతీష్ కుమార్ కు విడతి పత్రం అందజేశారు ఏపీ సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబుకు శిక్ష పడాల్సిందేనని టీడీపీ నేతలు డిమాండ్ చేశారు ఈ మేరకు పెందుర్తి సిఐ సీఐ కేవీ శరత్కుమార్కు ఆ పార్టీ సీనియర్ నేతలు సోమవారం ఫిర్యాదు చేశారు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ ఆధ్వర్యంలో సిఐకేవీ సతీష్ కుమార్ కు వినతి అందజేశారు ఈ సందర్భంగా బాబ్జీ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో అంబటి రాంబాబు వంటి వ్యక్తులుండడం దౌర్భాగ్యమని అతన్ని కఠినంగా శిక్షించి ప్రజాస్వామ్య హక్కుల్ని కాపాడాలన్నారు తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి కలపడంపై ఆందోళన వ్యక్తం చేస్తూ కొందరు ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తే దాన్ని చింపేస్తాను టీడీపీ నాయకుల్ని కొరికేస్తానంటూ దారుణ వ్యాఖ్యలు చేసిన అంబటిని శిక్షించకపోతే వైసీపీ నేతలు మరికొందరు అలాగే విర్రవీగుతారని పేర్కొన్నారు కార్యక్రమంలో ఆవగడ్డ జ్యోతి అప్పలనాయుడు జెడ్పీ మాజీ ఫ్లోర్ లీడర్ రెడ్డి నారాయణరావు టీడీపీ స్థానిక నేత కనకరాజు తదితరులు పాల్గొన్నారు లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మన పబ్లిక్లో తెలిస్తే మరి ఎటువంటి జరిగిపోతామని ఎన్నికలు మరింత చెప్పాలంటే తీసుకొని అయినప్పటికీ నేను ప్రభుత్వాన్ని కోరుకున్నాం ఇటువంటి వాళ్ళు ప్రభుత్వం చదివి తీసుకోవాలని सर्वोत्तना माटाडी ने मन उत्कृष्ट पैसे 2 जना अपने में बारदार के वास्ते होते अब चेक करना निष्करना चेक करना प्रक्रिया आप निवेदन करना अपत्य पुत्र लेगा पाएगाoida ओडिसा का हम ఎప్పుడో మాట్లాడతా చూస్తూ ఉంటాం దాంతో మేము వ్యక్తి చూడడం చెప్పడానికి అంటే అలా చెప్పే ఎవరు మనం చెప్పుకున్నావా మనం పోలీస్ చేస్తాం వాసులు మాట వ్యక్తి ఇచ్చాము చర్చి చూసుకుంటే ఆ వ్యక్తి అటువంటి వ్యక్తిని మళ్ళీ పొరవులు ఆధారా మీరు ఈతరా యాప్ కు ఫోటో కేజ్ చేయించుకొచ్చుకోవచ్చు ఈ సేవలు గురించి సమాచారం ఏది మీకు కావాలి మీరు ఈ రోజు అత్యంత ద్వారా కా మా ఐడియాను నగర పరిపాలన ద్వారా పరిపాలన మార్చడానికి ప్రయత్నిస్తున్నాం అక్కడ ఉందని జ్ఞానం లేకుండా అసలు వాళ్ళ తెలుగుదేశం ఒక అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇవేళ పట్టణంలో ఎందుకు కాన్ఫిడెన్స్లో మేము జరిగితే అసలు ముఖ్యమైన నాయకులని దిశ పరిపాలన రాష్ట్ర రాష్ట్ర పరిపాలించే నాయకుల్ని అవమానించి جو دي بات واٽندڙ وانگي ڪري چوندي پرتي پرتو ڪري ۽ هاڻي هاڻي ڇا ڪم ڪيا